Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. సాంకేతిక రంగాన్ని వినియోగించుకుంటూ మరింత ముందుకు పోదాం. ప్రతి సామాన్యుడు చెంతకు సెల్ ఫోన్ ద్వారానే అన్ని ప్రభుత్వ పథకాలు మరియు ప్రభుత్వ అనుమతి పత్రాలు సెల్ ఫోన్ ద్వారానే అన్ని ప్రభుత్వ రంగ సేవలు అందుతాయి. దీనికి తోడు ఈ మధ్య కొత్తగా వస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను వాడుకొని ప్రభుత్వం ద్వారా అందించే అన్ని రకాల సేవలు కూడా గణనీయంగా సెల్ ఫోన్లో వాట్సాప్ ద్వారా అందుతాయి అని చెప్తున్న చంద్రబాబు. సెల్ ఫోన్లోనే మీ ఆయుధం అంటున్న బాబు. వాట్సాప్ గవర్నర్ ద్వారా మీ సెల్ ఫోన్లకే మీకు అవసరమైన సర్టిఫికేట్లన్నీ వాట్సాప్లోనే అందే ఏర్పాటు చేస్తున్నాం. నూట యాభై వరకు సేవలు దీని ద్వారా పొందవచ్చు అని సీఎం చంద్రబాబు అన్నారు.
యాక్సెస్ చేస్తాం. మీరు ఏ ఆఫీసుకు పోయే పని లేదు. టు స్టార్ట్ విత్ నూట యాభై సర్వీసులు ఇస్తాం. ఆ తర్వాత సర్వీసులు పెంచుకుంటా పోతాం. ఫైనల్ గా ఎక్కడ ఆఫీసుకు పోయే పని లేకుండా మీరు చేస్తా ఉంటే టెక్నాలజీలో నేను దాన్ని కరెక్ట్ చేసుకొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకవేళ రేపు రాబోయే రోజు అది కూడా చేస్తున్నా, వర్కౌట్ చేస్తున్నా, కొంచెం టైం పడుతుంది. మీరు రాయలేకపోతే మాటల్లో చెప్పినా మీ మాటల్ని కరెక్ట్ చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ సమస్య దాన్ని కూడా రికార్డ్ చేసి డిపార్ట్మెంట్ కి చెప్పి ఆ పని చేసి మళ్ళీ మీకు వాయిస్ లో కావాలంటే వాయిస్, ఆర్ అదర్వైజ్ టెక్స్ట్ లో కావాలంటే టెక్స్ట్, లేకపోతే సర్టిఫికేట్ కావాలంటే సర్టిఫికేట్ ఇచ్చే పరిస్థితి వస్తుంది. అంటే కామన్ మ్యాన్ కూడా టెక్నాలజీ పర్ఫెక్ట్ గా ఉపయోగించుకోవడానికి శ్రీకారం చుడతాం. ఎక్కడ ఇబ్బంది లేకుండా మీకు సెల్ ఫోన్ ఒక ఆయుధంగా పనిచేస్తుంది, మీరు గుర్తుపెట్టుకోవాలి.